బోధన్ మున్సిపల్ కౌన్సిల్ పరిధిలోని పలు వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కొరకు ప్రచారం చేసిన ప్రభుత్వ సలహాదారులు బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా బోధన ఎమ్మెల్యే ప్రభుత్వ సలహాదారులు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ బోధన్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది తనది అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
70% బాగా మార్కులు ఇచ్చేటట్టు చేస్తున్నాం. ఎందుకు? ఈడ చదువుకున్న టీచర్లు ఉన్నారు మన గవర్నమెంట్ దాంట్లో, మంచిగా చెప్పిస్తున్నాం. కాలేజీలో కూడా బాగా ఫస్ట్ వచ్చినాం గవర్నమెంట్. మళ్ళీ మొన్న ఈడ ట్రైనింగ్ క్లాసులు పెట్టినాం, చిన్న కంప్యూటర్స్ కానీ ఇంకా మెకానికలే కానీ. ఎందుకు? చిన్న పిల్లలకు కూడా ఏదైనా నేర్చుకుంటే చదువు ఎక్కువ చదివిన వాళ్ళకు కూడా వాడిచ్చి వాడు బతికేటట్టు పని నేర్చుకొని పైప్ లైన్ ఫిట్టింగ్ చేసుడు ఇవన్నీ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇప్పుడు మీకు ఏమన్నా దొడ్డు బియ్యం వస్తున్నాయా సన్నమయ్య? అప్పుడు దొడ్డు బియ్యం తీసుకున్నప్పుడు ఏం చేసిండ్రు? అన్ని అమ్ముకున్నాం, 10 రూపాయలు కూడా అమ్ముకున్నాం. మనకెంత పడుతుండే? 35 రూపాయలు పడుతుండే. సర్కారీ మీకు కాకుండా ఇటు కాకుండా మధ్యాహ్నం పోతుండే అని ఆలోచించి ఏం చేస్తున్నారు? ఇంకా 10-20 రూపాయలు ఎక్కువైనా సరే సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం ఇస్తున్నారు దొడ్డ సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం ఇప్పుడు 50 రూపాయల కిలోనా? ఓ ఏమో అంటే కొనరేమో మీరు. 50 రూపాయల కిలో. మరి కార్డు ఇచ్చిన ఒక లేని వాళ్ళకు మరి ఆ పోయినోడు ఇచ్చిండు 10 ఏళ్ళు వేటికి చెప్పాయి. మరి ఇంటింటికి నౌకరిస్తాం పోరాళ్ళకు అన్నారు, పోరాళ్ళకు జీతాలు ఇచ్చిండ్రా? ఇండ్లు కట్టించిండా? మరి ఏం చేసిండాడు? ఆ పువ్వుడు ఏమైనా చేస్తున్నాడా? వాడు మాట్లాడతాడు ఇది ఇట్లా అది అట్లా అని. నేను అన్నా పెద్ద మనిషినే కానీ ఒక్కటి.